గురుకుల పాఠశాలకు వచ్చిన నారాయణ బాలికను నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. ఆపై బాలికపై అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడు. స్థానికులు గమనించి నిలదీయగా అక్కడి నుంచి పరారయ్యాడు నిందితుడు. తుని బాలికల గురుకుల పాఠశాలలో దారుణం జరిగింది. ఎనిమిదో తరగతి చదువుతున్న మైనర్ బాలికపై అత్యాచార ప్రయత్నానికి పాల్పడ్డాడు ఓ కామాంధుడు. ఈ ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. బాలికకు మాయమాటలు చెప్పి స్కూల్ నుంచి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లిన నిందితుడు ఈ అఘాయిత్యానికి ఒడిగట్టాడు. విషయం తెలిసిన బాలిక బంధువులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. నారాయణరావు అనే వ్యక్తి తరచూ గురుకుల పాఠశాలకు వెళ్లి బాలిక బంధువునని చెప్పి ఆమెను తీసుకెళ్లేవాడని తెలుస్తోంది. నిన్న మంగళవారం కూడా గురుకుల పాఠశాలకు వచ్చిన నారాయణ బాలికను ఎవరూ లేని ప్రాంతానికి తీసుకెళ్లాడు. ఆపై బాలికపై అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడు. స్థానికులు గమనించి నిలదీయగా అక్కడి నుంచి పరారయ్యాడు నిందితుడు. విషయం తెలిసిన బాలిక తల్లిదండ్రులు గురుకుల పాఠశాల ముందు ఆందోళనకు దిగారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
రమ్య
ఆ?
రమ్య అండి.
నీవు
మాది తిని
ఒకసారి ఆగు. నువ్వు నువ్వు నువ్వెవరో చెప్తున్నాను ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తున్నాను ఆగు.
అమ్మాయి చేపెట్టుకో చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు నువ్వు నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి అమ్మాయి చేపెట్టుకుంటా.
మీరు ఎవరో చెప్తా బుజ్జిగా బుజ్జి నువ్వు వస్తారా? నువ్వు ఉండు, నువ్వు ఉండు. నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు? పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు? నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను కౌన్సిలర్ నేను.
ఆ, ఎవరు? ఎక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
మేము పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే మేము ఇలా ఉన్నాం.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకో.
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను, అమ్మాయి చేపట్టుకో అంటే అమ్మాయి చేపట్టుకో, నువ్వు అమ్మాయి చేపట్టుకో అయితే నువ్వు అమ్మాయి చేపట్టుకో.
నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి, ఫోన్ ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట మాది, ఎర్రపేట ఎస్ వాళ్ళు, ఎస్ వాళ్ళు.
ఏంటి బుజ్జి?
మళ్ళీ బుజ్జి అంటావట.
ఏమండి మీరు ఎస్సీఓలే కరెక్టే. ఆ అమ్మాయి అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటావు నువ్వు? అది కాదు, మళ్ళీ బుజ్జి అని మళ్ళీ అన్నా చేపట్టుకున్నావు అని.
ఇతను ఎవరు? ఇతను ఏంటి
తాతయ్య అవుతారండి. తాతయ్య.
నేను అర్థలాగా ఉంటాను, చేపట్టుకుంటాను నువ్వు.
తాతయ్య అవుతాడా? అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
పెట్టాను, పెట్టు. వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నామండి మేము, ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు
లేదు ఇక్కడ అమ్మ వచ్చిందా?
నేను ఇక్కడ
ఒకసారి ఆగు. మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చామయ్యా?
నీకు నీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనాధిగిరి అటు సైడ్ సీతారామ స్కూల్ అండి.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నామండి.
ఊరు వెళ్తున్నా బాబా, మేము ఇంకా మా ఊరు అన్నారా?
ఏ ఊరు మీది? ఆగండి, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను, అద్దరిపేట వెళ్తున్నాం.
ఏ ఊరు అన్నాను? అదే ఏ ఊరు? సార్ ఆగండి, ఆగండి మీరు సరే.
అంటే బండి చేస్తాను, బండి పట్టుకుంటా.
అదే అదే మీరు మీ తోటలో ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు?
ఎవడు రమ్మన్నాడు తోటలోకి?
మేము పాస్కి వచ్చాం, బాత్రూమ్ వచ్చాం.
ఎవడు రమ్మన్నాడు చెప్పు.
తోటలో ఏమన్నా అంటే బాత్రూమ్ రాకదా?
బాత్రూమ్కి వచ్చావా? బాత్రూమ్కి వస్తావా? తాళం ఎత్తావా?